ప్రసిద్ధ క్షేత్రాలు, అలాగే కాకులు వాలవట, పెద్ద కోనేరు, గుహలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్ని చూద్దాం. అలాగే అక్కడ ప్రకృతి సహజ సిద్ధమైన కొండలు, ప్రకృతి సహజ సిద్ధమైన గుహలు, నియరెస్ట్ రైల్వే స్టేషన్. Yaganti basavanna అంతకంతకు పెరిగి యుగాంతమున పెద్ద రంకె వేస్తాడని చెప్పి మనకి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పారు. హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి Yaganti ఉమామహేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాం. ఈ Yaganti ఉమామహేశ్వర స్వామి వారి ఆలయ చరిత్ర, అలాగే మెయిన్ టెంపుల్, అలాగే అక్కడ ప్రకృతి సహజ సిద్ధమైన కొండలు, ప్రకృతి సహజ సిద్ధమైన గుహలు, నియరెస్ట్ రైల్వే స్టేషన్, సమీప దేవాలయాలు, ప్రసిద్ధ క్షేత్రాలు, అలాగే కాకులు వాలవట, పెద్ద కోనేరు, గుహలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నీ చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఆగండి ఆగండి, ఒక లైక్ కొట్టండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. అంతకుముందు వీడియో నందవరం వీడియో చూశారు కదా, నందవరం శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత మా ప్రయాణం Yaganti ఉమామహేశ్వర స్వామి క్షేత్రానికి వచ్చాం. నందవరం నుంచి యాగంటికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. తెల్లవారుజామున 3:30 గంటలకు నందవరం శ్రీ చౌడేశ్వరి జ్యోతిర్మహోత్సవము, అలాగే అమ్మవారిని దర్శించుకొని మా ప్రయాణం Yaganti ఉమామహేశ్వర క్షేత్రానికి మా ప్రయాణం ముందుకు సాగింది. శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం నందవరం నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది Yaganti ఉమామహేశ్వర క్షేత్రము. అలాగే మరొక సమీప దర్శనీయ స్థలం వచ్చేసి బెలూం గుహలు. ఈ క్షేత్రం నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే బ్రహ్మంగారి నేల మఠము, ఇది బనగానపల్లి మండలంలో ఉంది, 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మహానంది 70 కిలోమీటర్ల దూరంలోను, చింతమాను మఠము బనగానపల్లిలో ఉంది, ఇది వచ్చేసి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది Yaganti ఉమామహేశ్వర క్షేత్రం నుంచి.
నెక్స్ట్ వచ్చేసి సమీప రైల్వే స్టేషన్ వచ్చేసి బనగానపల్లె మీదుగా నంద్యాల స్టేషన్ నుండి 50 కిలోమీటర్ల దూరంలోను, అలాగే బేతంచెర్ల 20 కిలోమీటర్లు, పాణ్యం 30 కిలోమీటర్లు, డోన్ 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది యాగంటి ఉమామహేశ్వర స్వామి క్షేత్రము. చూడండి, మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము యాగంటి క్షేత్రానికి. చూడండి, చుట్టూ కొండలు, కొండల మధ్యలో ఉమామహేశ్వర స్వామి టెంపుల్ ఉంది. టైం వచ్చేసి సుమారు 7 గంటలు అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అక్కడ. అలాగే మనకి లాడ్జెస్ కూడా ఉన్నవి. మనం తీసుకోవాలంటే సుమారు 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఫ్రెష్ అయి రావచ్చు. అలాగే ఇక్కడ మనకి టాయిలెట్స్ కూడా ఉన్నాయి. హాట్ వాటర్ కూడా సప్లై చేస్తున్నారు. హాట్ వాటర్ అయితే 50 రూపాయలు. ఫ్రెష్ గా రూమ్స్ తీసుకొని వాళ్ళు టాయిలెట్స్ చాలా నీట్ గా ఉన్నాయి. టాయిలెట్స్ యూస్ చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. చూడండి, టూరిస్ట్ బస్సులు ఎన్ని ఉన్నాయో. చూడండి, ఎదురుగా మనకి టాయిలెట్స్ కనిపిస్తున్నాయి. దానికి బ్యాక్ సైడ్ హాట్ వాటర్ కూడా సప్లై చేస్తారు. 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. రూమ్స్ తీసుకోలేకపోతే మనం అక్కడ స్నానం చేయొచ్చు. అలాగే పెద్ద కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. అక్కడైతే ఫ్రీ. చూడండి, ఆలయ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈ టెంపుల్ క్షేత్రం నందు కాకులు వాలవంట. కాకులు గూర్చి సనాతన నానుడి ఇలా ఉంది. ఈ క్షేత్రం నుండి శనీశ్వరుని వాహనము అయిన కాకికి ప్రవేశం లేకపోవటం ఒక వింతగా చెప్పుకోవచ్చు. ఈ క్షేత్రంలో కాకులు వాలవట, శనీశ్వరుని వాహనమైన కాకికి ప్రవేశం లేకపోవటం ఒక వింత అని కూడా చెప్తారు. అలాగే ఇక్కడ చూడండి, చల్లని వాటర్ కూడా ఏర్పాట్లు చేశారు. వాటర్ అయితే చాలా బాగున్నాయి. అలాగే అలా ముందుకు వెళ్తే మనం కోనేరుకు వెళ్ళవచ్చు, పెద్ద కోనేరుకు. పదండి, అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి కోనేరు ఎలా ఉందో చూద్దాం, చూసి తరిద్దాం. చూడండి, చెట్లు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్వామీజీలు తపస్సు చేసుకుంటున్నారు. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం, చాలా హాయిగా ఉంది. చూడండి, ఇదే కోనేరు, పెద్ద కోనేరు. చూడండి, సందడి సందడిగా ఉంది. భక్తులు అయితే వందలాది మంది ఉన్నారు. చాలా ఫ్లోటింగ్ ఎక్కువగానే ఉంది. దేవాలయ వాయవ్య భాగాన ఉన్న అగస్త్య పుష్కరిణి నుండి వచ్చే నీరు, ఈ వచ్చే నీరు పెద్ద కోనేరుకు చేరుతుంది. చూడండి, ఈ జలము అనేక ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటుందని చెప్తారు.
20 ఎకరముల భూమిలో సాగుకు మాత్రమే పరిమితమై ఇంకిపోతుంది వాటరు. అలాగే ఇది ఒక విచిత్రమైన కోనేరు. చుట్టూ ప్రాకారం చుట్టూ అనేక శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. కోనేరులో స్నానం ఆచరించిన తర్వాత మనం అక్కడి నుంచి టెంపుల్ కి వెళ్ళవచ్చు. వాకబుల్ డిస్టెన్స్ కోనేరు నుంచి. చూడండి, మనకి కనిపిస్తుంది మనకి ప్రధాన ఆలయము. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడైతే కోతుల ఇవి కొండముచ్చుల చాలా ఉన్నాయి చూడండి. మన చేతిలో ఏదైనా ఉంటే మనం ఇంకా ఆశలు వదిలేసుకోవాల్సిందే. చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ కోతులు. చూడండి, ఆలయం చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ కొండలు, కొండల మధ్యలో గుహలు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా వెళ్తాం. వీడియో చివరి వరకు చూడండి. ఈ ఆలయ చరిత్ర వచ్చేసి ఈ ఆలయాన్ని పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు ఎన్నో నిర్మాణాలు చేపట్టారు. అలాగే క్రీస్తు శకం 78వ శతాబ్దంలో పల్లవులు, చోళులు, చాళుక్యులు నిర్మాణం చేయగా తర్వాత అసంపూర్తిగా ఉన్న ఈ యొక్క ఆలయాన్ని క్రీస్తు శకము 1314లో విజయనగర రాజులు చాలా అభివృద్ధి చెందారని చెప్పి మనకు చరిత్ర చెప్తుంది. చూడండి, ఈ కోతి వచ్చేసి నా చేతిలో ఉన్న వాటర్ బాటిల్ లాగేసుకొని నోటితో మూత తీసేసి వాటర్ ఎంత చక్కగా తాగుతుందో. అలాగే వాళ్ళ ఫ్రెండ్ కూడా పిలుస్తుంది. ఫ్రెండ్ కూడా వచ్చి వాటర్ తాగి దాహం తీర్చుకుంది. చూడండి చూడండి, ఇక్కడ యాగంటి బసవయ్య చరిత్ర కూడా ఉంది. మనం ఆ టెంపుల్లో లోపల టెంపుల్ మెయిన్ టెంపుల్లో దేవుణ్ణి వీడియో తీయలేదు. అలాగే ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానం యొక్క చరిత్ర కంప్లీట్ గా ఉంది చూడండి. ముందుగా ఈ yaganti basavanna గురించి తెలుసుకుందాం. ఆలయ ముఖమండపంలోని ఈశాన్య భాగంలో ఉన్న నందీశ్వరుడు శ్రీ ఉమామహేశ్వరుల ఆజ్ఞానుసారం స్వయముగా వెలిసాడని చెప్పి మనకు చరిత్ర చెప్తుంది. అలాగే ఈ yaganti basavanna అంతకంతకు పెరిగి యుగాంతమున పెద్ద రంకె వేస్తాడని చెప్పి మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పారు. ఇదే yaganti basavanna ఎప్పుడూ పెరుగుతూనే ఉంటారు. శ్రీ ఉమామహేశ్వర స్వామి వారు అగస్త్య మహాముని తపస్సుకు మెచ్చి ముని కోరి ఉన్న విధంగా ఏకశిలలో ఉమామహేశ్వరులుగా వెలిశారు. అలాగే లింగాకృతిలో కాకుండా శిలాకృతిలో వెలిసిన శైవ క్షేత్రము, భారతావనిలో ఎక్కడా లేని క్షేత్రము ఈ యాగంటి ఉమామహేశ్వర క్షేత్రం అని చెప్పుకోవచ్చు. చూడండి, ఆలయం పక్కనే మనకి వెంకటేశ్వర స్వామి గుహ ఉంది. చూడండి, మెట్లయితే నిటారుగా ఉన్నాయి. కొంచెం చాలా కష్టం ఎక్కాలంటే. చూడండి, దగ్గరకు వచ్చేసాము. లోపలైతే వీడియో తీయలేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము యాగంటి. చూడండి, యాగంటి అక్కడ వెంకటేశ్వర స్వామి గుహలో నుంచి వ్యూ, ఈ వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. అదే మనకి ఉమామహేశ్వర స్వామి దేవాలయము. అక్కడ నుంచి వ్యూ, కొండపై నుంచి వ్యూ చాలా బాగుంది చూడండి. చుట్టూ కొండల మధ్యలో వెలసి ఉన్న ఉమామహేశ్వర స్వామి క్షేత్రము చాలా ప్రశాంతంగా ఉంది.
వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మరొక గుహ ఉంది చూడండి. అవి స్టెప్స్. అక్కడ శివలింగము, నందీశ్వరుడు ఆసీనులై ఉన్నారు చూడండి. చాలా ప్రశాంతంగా ఉంది లోపల. ఇక్కడ తపస్సు కూడా చేసుంటారు మునులు. చూడండి, లోపల దీపం పెట్టారు. అలాగే మనకి ఇప్పుడు స్వామివారు కనిపిస్తారు చూడండి.
ఈ చెయ్య, ఈ చెయ్య, ఈ చెయ్య పట్టుకో, ఈ చెయ్య, ఆ బాటిల్ ఇటు.
చూడండి, కొండపై నుంచి వ్యూ చాలా బాగుంది కదా. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి చేరువవుతుంది. అలాగే నందవరం చౌడేశ్వరి దేవి వీడియో చూడకపోతే చూడండి, లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలాగే కడప కోదండ రామాలయము, కడప కోదండ రామాలయం కూడా చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ ఫస్ట్ టైం వాచ్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి చేరువవుతుంది. అలాగే కామెంట్ చేయండి, ఎవరు వీడియోస్ చూస్తున్నారో అర్థం కావట్లేదు. Thanks for watching.